చిన్న కదండి, కత్తెర సూది. ఓ టైలర్ ఏం చేస్తాడు, ఒక చొక్కా కానీ ఒక షర్టుని కట్ చేయడానికని కత్తెర తీసుకుంటాడు, కత్తిరిస్తాడు. కత్తిరించేసి ఆ కత్తిరినేమో కాలు దగ్గర పెట్టుకుంటాడు, సూది దారం తీసుకొని అంతా కుడతాడు. చక్కగా ఒక అందమైన షర్టుని తయారు చేస్తాడు. ఆ షర్టు తయారు చేసిన తర్వాత సూది తీస్తాడు, తలలో పెట్టుకుంటాడు అనమాట. ఎందుకంటే కొడుకు ఇవన్నీ చూస్తున్నాడు. నాన్న నాన్న అంత ఖరీదైన కత్తిరినేమో కాలు దగ్గర పెట్టుకున్నావు, ఏ రూపాయి కూడా విలువ చెయ్యని సూదిని ఎందుకు నాన్న తల దగ్గర పెట్టుకున్నావు అంటే, భలే ప్రశ్న అడిగావురా బాబు నువ్వు, రా చెప్తానని చెప్పని ఏంటంటాడు, సూది కత్తిరి ఏముంది, ఇలా కత్తిరిస్తుంది, మంచిదే, మంచి విలువైందే కత్తిరి కూడా, అన్ని బట్టలు కత్తిరించడానికి బాగా పనికొస్తుంది. సూది ఆ కత్తిరించిన బట్టలన్నిటినీ కూడా కుట్టడానికి, చక్కగా అన్నిటినీ పేర్చి కుట్టడానికి, అందమైన షర్టు తయారు చేయడానికి ఈ సూది దారం పనికొచ్చేది చూసావా. అలాగే నువ్వు కత్తిరే అది కట్ చేయడానికి. ఈ లోకంలో కూడా రెండు రకాల మనుషులు ఉంటారు రా బాబు. ఒకళ్ళేమో కత్తిరిలాగా అందరినీ కత్తిరించి కత్తిరించి అందరినీ దూరం దూరం చేస్తారు. ఇంకో రకమైన మనుషులేమో సూది దారంలాగా కుట్టుకుంటూ కుట్టుకుంటూ అంటే అల్లుకుంటూ అల్లుకుంటూ మాటలు కలుపుకుంటూ కలుపుకుంటూ ఒకళ్ళకొకళ్ళు దగ్గర అవుతూ అందరినీ కలిపి ఓ దగ్గర ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. అదేరా, ఎప్పుడూ కూడాను డబ్బు పట్టి విలువ రాదు. ఆ వస్తువు మనం వాడితే అవతల వస్తువు, ఇప్పుడు నేను సూదితో వాడడం వల్ల షర్టు విలువ పెరిగింది కదా, సూదితో కుట్టడం వల్ల. కత్తిరించేస్తే ముక్కల విలువ ఏం పెరుగుతుంది, పెరగదు కదా. ఇదిరా నాన్న అని చెప్తారు. చూసారా అండి ఎంత బాగుందో కదా. మీకు ఎలా ఉంది కదా కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.